వచ్చిన తర్వాత నా అక్కలు చెల్లెళ్ళు, రేపు మనము మన భారతదేశాన్ని తెచ్చుకున్న తర్వాత మన పెద్దలు పెట్టారు, అక్కడ ఇక్కడ ఇటువంటి వాళ్ళు వస్తారు, కేసీఆర్, షకీల్ అటువంటి వాళ్ళు, వాళ్ళ బాధ తట్టుకోలేరు మీరు ఎక్కువ రోజులు. అందుకొరకే 5 సంవత్సరాల కోసం ఎలక్షన్ పెట్టారు. ఎలక్షన్ రాగానే ఏదో అని ఓట్లు వేసుకొని షకీలు నిన్న నుంచి చూస్తా ఉన్నాం, ఒక్క ఊరు తిరిగేది లేదు, తిరుగుతే ఎక్కడ ప్రజలు ఇబ్బంది పెడతారు అని అక్కడ కూడా ఎక్కడ తిరగకుండా ఆ కవిత గొబ్బియల కవిత ఆమె ఇద్దరు కలిసి అన్ని కులాస్తుల కట సంఘాలు పెట్టి, ఇప్పుడు నా సోదరుడు చెప్పిండు, ఎస్సీ సంఘాలు ఉన్నాయి, ఎస్సీ బీసీ సంఘాలు ఉన్నాయి, మైనార్టీ సంఘాలు ఉన్నాయి. ఆ బీద వాళ్ళకి ఏదైనా లోన్ ఇస్తే ఏదైనా పని చేసుకొని బతికే వాళ్ళు ఈ పుణ్యాత్ముడు వచ్చినాక అవన్నీ తీసేసి ఇప్పుడు అట ఎలక్షన్లు 10 రోజులు ఉన్నాయంగా మన కేవలం ఇంత బిర్యానీ పెట్టి తాగేటోళ్ళకి ఇంత తాగిపించి పంపటానికా? మేమంతా దద్దములు పశువులు అనుకుంటున్నారా? మేము గొర్రెలు అనుకుంటున్నారా? నేను ఒక్కటి చెప్తా ఉన్నాను, మీరందరూ బాగా ఆలోచించండి. నేను చెప్పిన మాటల్ని నేను ఒక పెద్ద మనిషిగా రేపు మన భవిష్యత్తు ఏముంటుంది, ఈ విధంగా మనం ఆలోచించకుండా ఓట్లేస్తే ఇటువంటి దరిద్రులు వేస్తారు. కేసీఆర్ ఒక దరిద్రుడు, వీడు ఒక దరిద్రుడు. ఎక్కడన్నా ధరలేమో చుక్కలు కట్టించారు, నిత్యావసర వస్తువులు కూడా ఉప్పు పప్పు ఆయిలు అన్నీ అప్పుడు ఎంత తక్కువలో ఉండే. మన ఇల్లు 5,000 నడుస్తూ ఉంటే ఇప్పుడు 10,000కు వచ్చింది, 10,000 కూడా సరిపోతలేవు. ఇవన్నీ ధరలు పెంచి మన పిల్లలకు ఒక సౌకర్యం లేక, వ్యవసాయం సౌకర్యం లేక, ఆఖరి ఈజీఎస్ పనికాహార పతంగం పోయేటోళ్ళకు కూడా పైసలు ఇయ్యక, ఇది ఎవరా నీ దద్దమ్మ రాజ్యం? ఇదా ప్రజలు ఎందుకు వేసిండ్రు? మమ్మల్ని మంచిగా కాపాడాలి అని తెలంగాణ ఎందుకు ఇచ్చినాం? మీ పిల్లలందరి భవిష్యత్తు బాగుపడుతుందని. వాళ్ళ మాది తప్పు కాదు, సోనియా గాంధీ గారు తప్పు, మనది తప్పు, ఆమెది తప్పు కాదు, రాహుల్ గాంధీ గారు తప్పు కాదు. మీరందరూ చెప్తే మేము అడిగినాం, మీ అందరు బాధలు చూసి తెలంగాణ ఇచ్చినాం. కానీ మనం అసహితులు అని ఓట్లేసినాం.
వేసే వరకు ఇది బతుకమ్మ చూపిస్తున్నాడు. అదేవిధంగా ఇప్పటికైనా మళ్ళీ 5 సంవత్సరాలు ఇబ్బంది పడకుండా ఏం చేస్తే బాగుంటుందో ఆలోచించాలని చెప్తా ఉన్నాను. కేసీఆర్ నా ప్రజలు ఇల్లు లేక బాధపడతా ఉంటే మీ కళ్ళు కనబడతలేవా అంటున్నా. నా ఉద్యోగులకు మేము ఎందుకు కల్పిస్తున్నాం? నా ఉద్యోగం లేదు, ఇండ్లు లేవు, పెన్షన్ లేవు, తెల్ల కార్డులు లేవు. తప్పనిసరిగా ఇవన్నిటికీ ఎక్కువ ఆలోచించకుండా, టైం ఎక్కువ లేదు. కేవలం ఈ నెల 30 తారీఖున ఎలక్షన్స్ ఉన్నాయి. ఈ 10 ఏళ్ళు నేను చెప్పిండో, విఠల్ రెడ్డి చెప్పిండ్రో, మా వాడు చెప్పిండో అని కాదు, మీరు బాధపడుతున్నది మీరు ఏమేం బాధపడుతున్నామో ఆలోచించుకొని ఆ ఓటు వేసేటప్పుడు ఆ బాధలు తీర్చడానికి మేమేం చెప్తున్నాం, మేము చెప్పుడే కాదు. ఇప్పటి వరకు కాంగ్రెస్ పార్టీ ఏది చెప్పిందో అది చేశాం. అలీసాగర్ లిఫ్ట్ ఇరిగేషన్ లేకుంటే మనకు పంటలు ఎక్కడి, నిజాం సాగర్కి ఎక్కడికి వెళ్ళి వస్తాయి? అక్కడ ఎక్కడ చేసినాం, ఇక్కడ ఎక్కడ చేసే వరకు 2 పంటలు వస్తూ ఉన్నాయి. సగము మొత్తం 100% 50-50% చేసే వరకు ఇక్కడ నీళ్ళు ఇక్కడ అయిపోతున్నాయి, అక్కడ నీళ్ళు అక్కడ అయిపోతా. అది చేసినాం. ఫ్యాక్టరీ నడిపిస్తే ఈ పుణ్యాత్ముడు ఫ్యాక్టరీ పని చేసే మంచి మంచి దవాఖాన్లు కట్టించినాం, పిల్లలు చదువుకోవడానికి డాక్టర్లు కాదు మెడికల్ కాలేజ్ కట్టినాం, యూనివర్సిటీలు కట్టినాం. అది మీకు ధరలు గింతే ఉండంగా ధరలు ఇంత చేసిండు, ఎక్కడ ఏమి లేదు. కాబట్టి మరి మీకు కూడా టైం ఎక్కువైంది, పొద్దున్న నుంచి ఉన్నారని చెప్తా ఉన్నారు. ఎక్కువ చెప్పకుండా గోదావరి తొందరగా వస్తుంది, 2 మోటార్లు వేసుకుంటే అలీసాగర్ నిండితే మనకు కూడా నీళ్ళు వస్తాయి. బిల్లలకు వస్తే మనకు వచ్చినట్టే, బిల్లలకు వస్తే మీకు వస్తున్నాయి కదా. ఇవన్నీ చేసినాం, ఉద్యోగాలు ఇచ్చినాం, చదివించినాం, ఇల్లు కట్టించినాం, రైతులకు కరెంట్ ఫ్రీ ఇచ్చినాం, మీకు పనికాహారంలో పథకం పెట్టినాం, 8 రోజులకు ఒకసారి పైసలు ఇచ్చినాం, అంతేనా? ఇప్పుడేమో ఈ పుణ్యాత్ములు, ఈ కేసీఆర్ మాటలు చెప్పే ముఖ్యమంత్రి గొర్రెల కాపర్లకు గొర్రెలు పెంచుదాం, బయట ఎక్స్పోర్ట్ చేద్దాం, దుబాయ్ పంపిద్దామని. అయ్యా దుబాయ్ కాదురా మా అయ్యా, ఈయన్నే మీ కమిషన్లకు 500కు గొర్రె దొరికేదాన్ని 1000 రూపాయలు తెచ్చి వాడికి మిగిలేదంతా కథం చేస్తుంది. అంతేనా? అంతేనా? గొర్రె కురుమోళ్ళు ఈ చేపలు ఈడ గంగపుత్ర సంఘం బాగా ఉన్నారు, చెరువు ఉన్నది, చేపలను పెట్టిండు. చేపలను పెట్టి ఎసుంటి చేపలు ఇచ్చిండు మీకు? ముళ్ళ చేపలు. అది దొరకది, అది ఇంకో చేపను తింటది, మళ్ళా తినేటోళ్ళు లేరు. అది కేసీఆర్కు పంపాల, కేసీఆర్ షకీల్ సాబ్కు పంపుతుంది. ఇటువంటి అన్ని చేస్తూ సంఘం వాళ్ళు మనం తప్పు చేసినామని ఏమన్నా ఓట్లు వేస్తున్నారో ఏమన్నా స్కూటీలు కొనిచ్చు, స్కూటీలు కొనగానే గంగలు కొని గంగలు కొనని మీరు ఓట్లు వేస్తారు, అంతేనా? ఆ గిడిక గుర్రపు డెక్క కూడా చూస్తారు, తీస్తలేడు. అవునా? అది గుర్రపు డెక్క తీయకుంటే మన మొగలు పోయినప్పుడు చేపలు పట్టక పాములు ఉండి ఎంతో ఇబ్బంది అవుతా ఉన్నది. ఇంతకు ముందు నేను ఉన్నప్పుడు గుర్రపు డెక్క తెప్పించిన. ఈ మూర్ఖులకు తెలియదు కానీ అక్కడ పాములు ఉన్నప్పుడు ఎవరికైనా అయితేనే ఆ భగవంతుడు నన్ను ఇట్లా ఉంచాడు. షకీల్ 1200, అరే 1000 కాదురే బాబు, మళ్ళీ 1200 1600 చేస్తారా మా అయ్య ఎలక్షన్ కాగానే. నేను ఎక్కువ మాట్లాడ అందరికి ఆకలి అవుతా ఉంటారు. మీ ఆడవాళ్ళ కష్టాలు చూసి ఇల్లు నడకుంటే కష్టమవుతుందని సిలిండర్ పాడు కానీ నెల లోపలనే అయిపోతున్నదని బాగా ఉడకగానే గ్యాస్ బంద్ చేస్తుంటే ఆ తిన్నాక మాకు కడుపులు వస్తుండే, అంతేనా? ఇది వాస్తవం. అందరికీ ఇద్దాం అంటే మీరు సగమా ఫుల్ ఇస్తాం అనుకుంటున్నా. 1200కి ఎంత ఫుల్ దొరుకుతున్నదో రేపు మనం వచ్చినాక కూడా గదే దొరుకుతుంది, పెద్దదే 500కే దొరుకుతుంది. తక్కువ ఏమన్నా తక్కువ నింపుతారేమో అనుకున్నారు. మేము కేసీఆర్ కాదు షకీల్ కాదు. అదేవిధంగా పెన్షన్ పెద్ద మనుషులకు ఈ పుణ్యాత్ములు పెరిగిన ధరలకు ఏమస్తలేదు బాధపడతా ఉంటే గోళీలు మనం ఆరోగ్యం కొరకు మందు గోళీలు వేసుకుంటాం, అవి కూడా బాగా పెరిగినాయట కదా, అవి కూడా పెరిగినాయి. ఇవన్నీ చూసి మీ పెద్ద మనుషులకు నెలకు 4000 ఇద్దాం, 2000 బదులు 4000 ఇద్దాం, అంతేనా?
అత్తకు 4000, మామకు 4000, కోడలకు ఇక్కడ ఉన్నారు కదా మీరందరూ 500, 2500 మీకు. మిగతా మీ అత్తకు 4000, కోడలకు 2500, ఒక్క ఇంట్లో 6500 వచ్చినాయి. మంచిగానే ఉన్నదా? బాగానే ఉన్నది సార్. నీ చార్జెస్ ఎంత? బస్సు 50, 60, 60 రూపాయలు బస్ చార్జెస్ రూపాయలు నిజామాబాద్ పోయి రావాలంటే. పెట్రోలు అన్ని పెంచిండ్రు, ఈ ధరలు అన్ని పెరిగినాయి. దాన్ని కూడా బస్సు మీ ఆడోళ్ళకు మొగోళ్ళకు కాదు, ఎటు పోయినా ఆడోళ్ళకు బస్సు ఫ్రీ, పైసలు ఇచ్చేది లేదు. ఈ పుణ్యాత్ములు వచ్చినాక కూడా 10 ఏళ్లలో ఇల్లు లేవు, ఒక్క ఇల్లు లేదు, నౌకర్లు లేవు, ఒక రైతుకు ఒక కొత్త ఇతనాలు ఇచ్చింది లేదు. అయితే ఆ ఇల్లు కట్టుకోవటానికి 5 లక్షలు ఇద్దాం ఎస్సీలకు, ఎస్టీలకు, నా లంబాడి సోదరులకు. ఏ వినబడుతున్నదా? మీకు మైక్ లేవా? ఏ మీరే మాట్లాడరు మరి. ఎన్ని రోజులు? 4. మీరే చెప్పాలా? 4 రోజులు, 4 నెలల దాకా ఇస్తారట కదా. కాబట్టి మనము రాగానే వారానికి ఒకసారి పైసలు ఇద్దాం. ఈ పని కంటే ఎక్క, కష్టానికంటే ఎక్క ఏడాదికి 12,000 ఫ్రీ ఇద్దాం. ఎంత? 12,000 ఫ్రీ ఇస్తాం. మీకు వ్యవసాయాలు ఉన్నాయి కాబట్టి ఏడాదికి 12,000 ఎక్కిద్దాం, కష్టానికంటే ఎక్కువ. అట్లనే ఆడపిల్లలకు లగ్గాలు చేయాలంటే మనం ఉన్నప్పుడే చాలు చేసినాం 25,000, అప్పుడు ఇన్ని పైసలు ఉంటాయి. ఇప్పుడు ఆడు ఇన్ని పెంచిండు, ఇప్పుడు 1,00,000 రూపాయలు చేసిన మనం 1,00,000 కంటే ఎక్కడే ఇస్తాం. షాదీ ముబారక్ వసీ దేంగే, కళ్యాణ లక్ష్మి కూడా అదే విధంగా ఇద్దాం. ఈ కరెంట్ బిల్ మంచిగానే వస్తున్నదా? బిల్లు మంచిగా పట్టే ధరలు పెంచేసి మనకు పని ఏమో చూపించకపోయా. ఇక ఎంత దరిద్రుడు చూడండి. కరెంట్ బిల్లు వస్తూ ఉంది కాబట్టి మీరు ఇక పొద్దున్న దాకా కరెంట్ ఫ్రీ అని ఈడ మా పంచాయతీ వాళ్ళు దినంలో కూడా వస్తుంది. మేము తిడుతుంటివి, నీకు దండం పెడతా లైట్లు బంద్ చేయరా, కరెంటు ఖరాబ్ అవుతుంది. మీరు ఇళ్ళలో కూడా పొద్దున్న దాకా కరెంట్ బంద్ చేయండి, పంకలు ఒకటి కాదు రెండు పెట్టుకోవచ్చు, అది తప్పులేదు. మన సుఖానికి ఏదైనా చేసుకోవచ్చు, కానీ ఉత్త ఖరాబ్ అయ్యేది చేయద్దు. మా వ్యవసాయ రైతులు నీళ్లు కడతారు, కొన్ని నైజం కొట్టిందని వదిలేస్తారు. అక్కడ మోటార్లు ఏమో గిర్ర గిర్ర తిరుగుతాయి, మళ్ళీ అవసరం ఉన్న ఏక్ మహీనా దో మహీనా అయితే మీకు కరెంటు ఇక 200 లేదు, 500 లేదు, 1000 లేదు, ఎంత వచ్చినా కరెంటు మాఫ్, బిల్లు కట్టేది లేదు. అదేవిధంగా ఎక్కడ ఒక రూపాయి శాంక్షన్ ఇస్తున్నారు. మనం ఉన్నప్పుడు 2 లక్షల వరకు మీరు హాస్పిటల్కి పోతే ఫ్రీ ఉంటుండే. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు 5 లక్షల వరకు మీరు ఏ దవాఖానలో పోయినా ఫ్రీ చేస్తారు. పిల్లలకు ఉద్యోగం ఇద్దాం, దవాఖానలో పోతే ఇది చేద్దాం, కరెంటు మాఫ్ చేద్దాం. చదువుకునే పిల్లలకు కూడా ఎక్కడన్నా బీద వాళ్ళు ఉంటే ఆ భగవంతుడు చదువుకోవడానికి తెలివిస్తాడు, కానీ పైసలు ఉన్నాయి. పైసలు లేని వాళ్లకు అక్కడ 4-5 లక్షలు ఇప్పించి ఆర్డీస్ కూడా మన ప్రభుత్వమే కడుతుందని చెప్తా ఉన్నాను. ఇవన్నీ ఎప్పుడు వస్తాయి? కారుకేస్తారా, పువ్వుకేస్తారా? చేతుకు ఒక్క ఓటు పోకుండా సంఘం కూడా అన్ని పనులు చేసినాం. రేపు మీ అందరు ఉన్నారు కాబట్టి మీ బాధ్యత విఠల్ రెడ్డి, హనుమంత్ రెడ్డి, అబ్బ ఈ పని ఉన్నది ఆ పని ఉన్నది, మనకు ఆ పని చేసిన వాళ్ళకు ఓట్లు వేపిర్రయ్యా. 100% ఓట్లు రావాలా, 100% పని చేస్తా అని చెప్తా ఉన్నాను. బరాబర్ కామ్ కరింగే. జై కాంగ్రెస్. ఇది వచ్చింది ఏది? లోను మాఫు, లోను మాఫ్ అని లోనే మాఫ్ చేయకపోయి ఇది మీ సొసైటీ బిల్డింగ్ కదా, సొసైటీ బిల్డింగ్లో మన ఆటోల అద్దెకి దొరుకుతుండే. ఈ పుణ్యాత్ముడు లోన్ కట్టకపోగానే రూపాయి అద్దెకి దొరుకుతూ ఉన్నది. మన కళ్ళకు కూడా లాస్ అవుతా ఉన్నాం. అందుకని ఇవన్నీ చూసి మనము లోను 2 లక్షల వరకు ఒకటేసారి మాఫీ చేద్దాం. లోన్ మాఫీ, రుణమాఫీ.